Good evening friends, welcome or welcome back to the channel Anil English Classroom. So ఈ వీడియో ఎందుకు తీస్తున్నా ఎస్పెషల్గా అంటే, చాలామంది ఇప్పుడు 2025 ఇయర్లో అండ్ రాబోయే 2026 ఇయర్లో మనకి నాన్ IT jobs అయి ఉండొచ్చు, లేదా వేరే జాబ్స్ అయి ఉండొచ్చు, చాలామంది ట్రై చేస్తున్నారు. And especially this video uploading just because Telugu medium students కోసమే ఎస్పెషల్గా అప్లోడ్ చేస్తున్నాం. Because English medium students అంటే ఈజీగా చెప్పేస్తారు అనుకో, తెలుగు మీడియం స్టూడెంట్స్కి కొంచెం ప్రాబ్లం అవుతుంది. Because నేను కూడా తెలుగు మీడియం స్టూడెంట్ 10th class వరకు. సో సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఎట్లా ఇవ్వాలి అనేది చాలా వాళ్ళు కొంచెం టెన్షన్ పెట్టుకుంటారు. వాళ్ళకి సబ్జెక్ట్ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, బట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తామంటే, సో మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. Practice makes man perfect. Okay, so practice చేయండి, రాసుకోండి, మీరు మీతో మీరు మాట్లాడుకోండి, మీ ఫ్రెండ్స్తో మాట్లాడుకోండి, ప్రతి ఒక్క ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి. ఇంటర్వ్యూ జరిగిన ఫస్ట్ డేనే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళండి. And compulsory I hope you will get a job. Okay, and ఈ వీడియో ఎస్పెషల్గా ఫ్రెషర్స్ కోసం తీస్తున్నా. సింపుల్ సెల్ఫ్ ఇంట్రడక్షన్ అండి, ఫ్రెషర్స్కి పెద్ద ఏం అవసరం లేదు. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ వాళ్ళు ఏమన్నా చెప్పుకుంటారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ రిలేటెడ్. యాజ్ ఏ ఫ్రెషర్గా మీరు ఎట్లా చెప్పాలి సింపుల్గా, వెరీ సింపుల్ అనేది ఎంత పెద్ద కంపెనీకైనా ఎట్లా చెప్పాలి, వెరీ సింపుల్. 1 మినిట్ కూడా పట్టదు మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పాలంటే, సింపుల్ 1 మినిట్ కూడా పట్టదు. ఇప్పుడు నేను మొత్తం చదువుతా, ఒకసారి చదివి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకేనా? ఒకసారి మొత్తం చెప్పి సెల్ఫ్ ఇంట్రడక్షన్ మళ్ళీ లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. కంపల్సరీ వీడియో ఎండ్ వరకు చూడండి ఎవరెవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో. అండ్ హైదరాబాద్లో ఎన్నో కంపెనీస్ ఉన్నాయి, మల్టీనేషనల్ కంపెనీస్, నార్మల్ కంపెనీస్, చిన్న చిన్న కంపెనీస్, ఎంఎన్సీస్ ఉన్నాయి. అన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక జాబ్ రావాలనే కోరుకుంటా. చిన్న జాబ్ అయినా పర్లేదండి, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఏ నాన్ IT job అయినా, అది కాంటెంట్ మోడరేషన్ అయినా, మ్యాపింగ్ అయినా, వాయిస్ ప్రాసెస్ అయినా, నాన్ వాయిస్ ప్రాసెస్ అయినా, ఇంకేదైనా, try to get a job. Present ఉన్న సిచ్యువేషన్స్లో జాబ్ రావడం ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఛానల్ ఎస్పెషల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీకు యూజ్ అవుతాయి కంటెంట్. ఓకేనా? సో మీ దాకా ఈ వీడియో వచ్చిందంటే కంపల్సరీ మీకు నేను ఇచ్చే కంటెంట్ యూజ్ అవుతుంది, అందుకే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, done. So self introduction for freshers. Okay, self introduction for freshers. First మనం ఎవరికైనా అండి, మీరు మేనేజర్ దగ్గరికి వెళ్ళినా, హెచ్ఆర్ దగ్గరికి వెళ్ళినా ఫస్ట్ విష్ చేయాలి. వాళ్ళు అక్కడ ఉండే అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, సార్ అవ్వచ్చు, మేడం అవ్వచ్చు, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు, కొంచెం రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. So respect is most important. Take respect, give respect. ఓకేనా? సో మనం గివ్ అండ్ టేక్ రెస్పెక్ట్ అని ఉంటుంది. Give respect, take respect. మనం రెస్పెక్ట్ ఇస్తేనే మనకు రెస్పెక్ట్ ఇస్తారు. So good morning madam or sir. So మీ టైంని బట్టి అది ఆఫ్టర్నూనా, నార్మల్గా ఈవినింగ్. సో మోస్ట్లీ గుడ్ మార్నింగ్ ఉంటుంది, మార్నింగ్ వెళ్తాం కాబట్టి ఇంటర్వ్యూకి. సో మార్నింగ్ టైం కాబట్టి good morning sir or good morning madam. First of all, thank you for giving this opportunity to introduce myself. Firstly thank you so much for giving this opportunity to introduce myself. ఎప్పుడైనా ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయాలి. ఓకేనా? అది హెచ్ఆర్ ఉన్నా, మేనేజర్ ఉన్నా, ఎంత పెద్దోళ్ళు ఉన్నా మనకు సంబంధం లేదు. నీకు జాబ్ రాలేదు, ఇప్పుడే జాబ్ కోసం నువ్వు ట్రై చేస్తున్నావు, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అలా 100 మంది ఉన్నది, 1000 మంది ఉన్నది, అందరిలో నిన్ను నిల్చుండబెట్టి నిన్ను ఇంట్రడక్షన్ అడిగినా కూడా ఐ కాంటాక్ట్ ఎవరైతే నిన్ను అడిగారో వాళ్ళ కళ్ళలో చూసుకుంటూ తడబడకుండా మంచిగా చెప్పాలి. వాయిస్ ఎట్లుండాలంటే లౌడ్ వాయిస్, గట్టిగా మాట్లాడాలి. ఓకేనా? ఆ ఊ ఈ ఇలాంటి సౌండ్స్ చేయకుండా, ఈ తడబడకుండా ఫేస్ టు ఫేస్ చెప్పాలి, అప్పుడే ఇంప్రెస్ అవుతారు అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు వాళ్ళకి నార్మల్ చెప్పాలి, Good morning sir, thank you so much for giving this opportunity to introduce myself. Voice bass ఉండాలి, వాళ్ళ ఫేస్లో చూసుకుంటే చెప్పాలి, అటు ఇటు చూడకుండా చుట్టూ వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు మనకు సంబంధం లేదు, మంచిగా చెప్పాలి. వాయిస్ మంచిగా ఉండాలి, ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయాలి. అది హెచ్ఆర్ అయినా మేనేజర్ అయినా ఎవరైనా, చుట్టూ 100 మంది ఉన్నా నీకు సంబంధం లేదు, నీ జాబ్ కోసం నీ లైఫ్ కోసం నువ్వు ట్రై చేసుకుంటున్నావు. సో భయం అనేది పక్కన పెట్టాలి, సిగ్గు భయము ఇంకేదైనా ఉంటే పక్కన పెట్టి ఆడ ఎంతమంది ఉన్నా నువ్వు మాట్లాడాలి, ఫేస్ టు ఫేస్ వాళ్ళతో చెప్పాలి నువ్వు, ఓకేనా? సో నీ భయం పోవాలి ఫస్ట్ థింగ్ అది. ఫియర్ అనేది ఉండొద్దు అండ్ భయం అనేది ఉండొద్దు. హెచ్ఆర్ అయినా మేనేజర్ అయినా వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా ఎంప్లాయీసే. అండ్ వాళ్ళకు కూడా మనం మంచిగా మాట్లాడితే మనకు జాబ్ ఇవ్వాలనే ఉంటుంది వాళ్ళకి. సో అది. Next name and place compulsory. మీ పేరు ఏం పేరు? So my name is Anil, నా పేరు అనిల్ కాబట్టి my name is Anil, I'm from Karimnagar, నేను కరీంనగర్ నుంచి, but currently staying in Hyderabad, ఓకేనా? లేదు మీది ఎక్కడ అంటే మీరు అట్లా చెప్పుకోవచ్చు, I'm from Hyderabad అని చెప్పుకోవచ్చు, లేదంటే వేరే జిల్లాలో అయితే సో ఇట్లా చెప్పుకోవచ్చు, my name is Anil, I'm from Karimnagar but currently staying in Hyderabad, near by RTC cross roads నేను ఉండేది, అట్లా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వాలిఫికేషన్ ఏంటిదంటే I did my BSc. Okay, I did my BSc from government degree college Karimnagar. Government degree college కరీంనగర్లో నా బీఎస్సీ కంప్లీట్ చేసిన నేను, which is affiliated to Satavahana university. Affiliated to Satavahana university అంటే శాతవాహన యూనివర్సిటీ కింద ఉన్న ఒక అఫిలియేటెడ్ కాలేజ్. ప్రైవేట్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు చాలా ఉంటాయి ఒక యూనివర్సిటీ కింద. అది కూడా normal government degree college which is affiliated to Satavahana university with 84% aggregate in 2021. ఓకేనా? 84% అగ్రిగేట్ అంటే పర్సెంటేజ్ అన్నట్టు. సో నాకు వచ్చిన ఓవరాల్ 100 శాతానికి 84% అన్నట్టు చెప్పుకోవచ్చు ఇన్ 2021. 21 అంటే మీ ఇయర్ ఎప్పుడు, మరి నాది నార్మల్గా నాది రాసిన 21లో డిగ్రీ అయిపోయింది నాది, మీది ఎప్పుడు ఉంటే అప్పుడు పెట్టుకోవచ్చు. సో ఇక్కడ క్వశ్చన్ వస్తుందండి. ఓకే, ఇక్కడ ఏంటంటే మీకు సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పిన తర్వాత 2021లో అయిపోయింది కదా, సో ఎందుకు అయిపోయింది అని అడుగుతారు కంపల్సరీ. గ్యాప్ అనేది ఉంటుంది కదా. ఓకే, ఈ గ్యాప్ ఎందుకు వచ్చింది అనేది మీరు ఒక రీజన్ అనేది కరెక్ట్గా మంచిగా ప్రిపరేషన్ కావాలి. ఓకే, సో రీజన్ నేను ఈ వీడియో ఎందుకు చెప్తా చూడండి, నేనేం చెప్పినా అని చెప్పేసి. ఒకప్పుడు నాకు జెన్పాక్ట్ వచ్చింది, నాకు ఒక 2-3 మంత్స్ బ్యాక్. అన్ఫార్చునేట్లీ నేను పర్టికులర్గా వెళ్ళలేదు, కానీ నాకు ఆఫర్ లెటర్ వచ్చింది, అంత అయిపోయింది. బట్ నాకు ఆ టైంలో నేను వెళ్ళలేదు అంతే. ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది, 2021లో కంప్లీట్ చేస్తే నా డిగ్రీ నేను 4 ఇయర్స్ గ్యాప్ ఉన్నా కూడా ఫస్ట్ ఇంటర్వ్యూ పోయినా వచ్చింది. ఎందుకు గ్యాప్ అనేది ఉన్నప్పుడు పక్కా ఒక రీజన్ మంచిగా వెతుక్కోవాలి, ఆ రీజన్ చెప్పాలి, వాళ్ళు కన్విన్స్ కావాలి. So gap doesn't matter, communication skills matters. Next family information అండి. So I belong to agriculture family. ఓకేనా? Both my parents are farmers. Both my parents are farmers. I have 2 younger brothers, they are doing their graduation now. So మీది ఎట్లయితే అట్లా. ఇప్పుడు మీ ఫాదర్ ఒక ఆటో డ్రైవర్ ఉండొచ్చు, my father is auto driver, my father is a teacher, my father is a engineer, my father is a farmer అట్లా చెప్పుకోవచ్చు. My mother is a home maker అట్లా చెప్పుకోవచ్చు. లేదంటే both my parents are farmers, I belong to agriculture family అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు కాబట్టి I have 2 younger brothers, they are doing their graduation అని చెప్తున్నా. మీకు ఎవరు ఉన్నారు? I have sisters, they got married. లేదంటే I have one elder brother, నాకంటే ఒక పెద్ద ఉన్నాడు, he is doing a job in something business job ఏదో చేస్తున్నా. మీ ఫ్యామిలీ గురించి మీరు చెప్పుకోవచ్చు. సో అది first family background. Next strength ఏంటండి? ఓకే, స్ట్రెంత్, మీరు స్ట్రెంత్ మంచిగా చెప్పుకోవాలి. I'm a quick learner and hard worker, తొందరగా నేర్చుకుంటా, కష్టపడతా. I'm a quick learner and hard worker.
I have good communication skills which are suitable for this post. I have good communication skills compulsory, ఏ జాబ్కైనా communication skills important. I have good communication skills which are suitable for this post. ప్రతి జాబ్కి కమ్యూనికేషన్ స్కిల్స్ మ్యాండేటరీ. అండ్ ఇక్కడ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇంకా and also I'm self motivated అని పెట్టుకోవచ్చు. And also I am self motivated అంటే నన్ను నేను మోటివేట్ చేసుకుంటా నేను లోలో ఉన్నప్పుడు అని, అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, so I'm a quick learner and hard worker. I have good communication skills for this post and also I'm self motivated. So ఇవన్నీ చెప్పుకోవచ్చు, ఏం కాదు. నెక్స్ట్ హాబీస్ అండి, ఓకేనా? Hobbies, my hobbies are playing volleyball, listening to music and watching movies. ఓకేనా? సో మీరు మీ హాబీస్ మంచిగా పెట్టుకోవాలి. హాబీస్ మెన్షన్ చేసినప్పుడు ఇక్కడ ప్లేయింగ్ వాలీబాల్ అని చెప్తారు. ప్లేయింగ్ వాలీబాల్ అంటే వాలీబాల్లో గేమ్ గురించి మిమ్మల్ని అడుగుతారు. సో వాలీబాల్లో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు, మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు, దానికి సంబంధించింది కూడా అడుగుతారు. సో మెన్షన్ చేసేటప్పుడు హాబీస్ని మీకు తెలిస్తేనే మెన్షన్ చేయాలి. Next listening to music, watching movies అని పెడతాం. లిజనింగ్ టు మ్యూజిక్ అంటే నీ ఫేవరెట్ సాంగ్ ఏంది, నీ ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ ఉంటారు కదా వాళ్ళు ఎవరు, నీ ఫేవరెట్ సింగర్ ఎవరు, అవి కూడా అడుగుతారు. కావాలంటే ఒక పాట కూడా పాడమంటారు. సో అట్లా ఉంటుంది. అందుకే listening to music compulsory mention చేయి. And next watching movies, what is the recent movie, నువ్వు రీసెంట్గా చూసిన మూవీ గురించి అడుగుతారు. ఆ మూవీ ఎక్స్ప్లెయిన్ చేయమంటారు, ఆ మూవీ డైరెక్టర్ వాళ్ళు అడుగుతారు. సో అది కూడా మెన్షన్ చేసుకోవాలి. హాబీస్ మెన్షన్ చేస్తున్నామంటే కంపల్సరీ మనం అక్కడ మెన్షన్ చేసుకోవాల్సింది watching movies, listening to music. అవంటే మనం నార్మల్గా అంటే నిజమైన హాబీ ఉంటేనే పెట్టుకోవాలి, లేకపోతే అవసరం లేదు. నెక్స్ట్ లాస్ట్లో ఇదంతా అయిపోయిన తర్వాత, so as a fresher my aim is to get a job in a well reputed company. Okay, as a fresher my aim is to get a job in a well reputed company where I can build my career, where I can build my career, ఎక్కడైతే నేను నా కెరీర్ని బిల్డ్ చేసుకుంటా, and help the organization too, and organization కూడా హెల్ప్ చేస్తా. I believe this is the best place for me. Okay, నేను నమ్ముతున్నా ఇది ఇప్పుడు నేను వచ్చిన ఇంటర్వ్యూకి వచ్చిన place, this is the best place for me, thank you. So ఇట్లా మనం ఒక బేసిక్ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ అనేది చెప్పుకోవచ్చు. మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే నార్మల్గా ఫ్రెషర్స్కి చెప్తున్నా కానీ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, మీ క్వాలిఫికేషన్ చెప్పిన తర్వాత ఎక్స్పీరియన్స్ కూడా చెప్పుకోవచ్చు. అండ్ మీరు ఏమైనా మీ కాలేజీలో ఏదైనా ప్రాజెక్ట్స్ కానీ ఇంకేమైనా చేస్తే ఇక్కడనే మీ క్వాలిఫికేషన్ చెప్పిన కన్నా ఆ ప్రాజెక్ట్ కూడా చెప్పుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా సెల్ఫ్ ఇంట్రొడక్షన్, ఓకేనా? సో కావాలంటే మీకోసం ఒకసారి మొత్తం క్లారిటీగా మళ్ళీ చెప్తా first to top. Okay, so వినండి. Good morning sir, first of all thank you so much for giving this opportunity to introduce myself. My name is Anil, I'm from Karimnagar but currently staying in Hyderabad. I did my BSc from Government Degree College Karimnagar, which is affiliated to Satavahana University with 84% aggregate in 2021. Okay, so my family background, I belong to agriculture family. Both my parents are farmers. I have two younger brothers. They are doing their graduation now. Okay, and my strengths, I'm a quick learner and hard worker. I have good communication skills which are suitable for this post, and also I'm a self-motivated person. Okay, and my hobbies are playing volleyball, listening to music, watching movies.
As a fresher, my aim is to get a job in a well reputed company where I can build my career and help the organization too. I believe that this is the best place. Thank you so much. ఇట్లా చెప్పాలన్నట్టు. ఇట్లా చెప్పిన తర్వాత ఇక మళ్ళీ వాళ్ళు ఇంకేమన్నా అడిగితే మనము చేసుకోవాలి. ఇప్పుడు గ్యాప్ ఉందని చెప్పిన కదా, నేను చెప్పిన 2021 డిగ్రీ అయిపోయింది, మరి గ్యాప్ ఎందుకు ఉంది అని చెప్తే చెప్పిన, sir I prepared for government jobs for central police, but unfortunately I did not get any job and my age limit is completed now, so I'm unable to apply any more అని చెప్పిన. ఓకేనా? సో నా ఏజ్ లిమిట్ అయిపోయింది, నేను ఇంకా అప్లై చేసుకోనికి ఎలిజిబిలిటీ లేదు, and I have good communication skills, so this job is suitable for me అట్లా చెప్పిన. ఓకేనా? So I have good communication skills, so this job is suitable for me అని అట్లా చెప్పిన. అట్లా చెప్పడం వల్ల ఆయన కన్విన్స్ అయ్యిండు. ఓకే, ఎందుకంటే రీజన్ మంచిగా ఉంది అక్కడ, సింపుల్ రీజన్, నేను ఏం చెప్పలేను. ఓకే, 2021లో అంటే sir I tried for central government jobs, central police jobs, but my age limit is completed, I'm unable to apply any more, so I came here for interview, I have good communication skills for this post ఇట్లా చెప్పిన నేను. ఓకేనా? సో ఈ విధంగా చెప్తే ఆ మేనేజర్ ఏమనలేడు, ఓకే సార్, ఓకే ఓకే అని చెప్పి నార్మల్గా ఓకే అని చెప్పి ఇంకా ఏం అడగలే ఇక గ్యాప్ గురించి. సో చెప్పే రీజన్ మంచిగా ఉండాలి, చెప్పే రీజన్ మంచిగా ఉంటే అయిపోతుంది, గ్యాప్ వల్ల ఏం ప్రాబ్లం లేదు. అండ్ మీరు బీఏ చేసినా, బీకామ్ చేసినా, బీఎస్సీ చేసినా నాన్ IT జాబ్లు చాలా ఉంటాయి, ఈజీగా మనం నాన్ IT జాబ్స్కి క్లియర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు నార్మల్ సెల్ఫ్ ఇంట్రడక్షన్ మంచిగా ప్రిపరేషన్ కావాలి. అండ్ హాబీస్ మంచిగా మెన్షన్ చేసుకోరు. హాబీస్ ఎట్లా అంటే, హాబీస్ వాచింగ్ మూవీస్ అంటే మూవీ గురించి ప్రిపరేషన్ కావాలి మీరు, ఏదో ఒక మూవీ గురించి. లిజనింగ్ టు మ్యూజిక్ అంటే మ్యూజిక్, మీది ఏ ఫేవరెట్ సాంగ్, దాని మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, అది ఏ మూవీలోకి వెళ్ళి ఉంది అది కూడా అడుగుతారు. ప్లేయింగ్ వాలీబాల్ అంటే వాలీబాల్ గురించి కూడా మీరు అడుగుతారు. సో అట్లా చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇక అంతే, ఇక ఏం లేదు ఇక. సో ఇది మనకి సంబంధించింది. So all the best to each and every one. Thank you so much for watching this video till end and subscribe to Anil English Classroom. Compulsory ఈ ఛానల్ ద్వారా మీకు యూస్ఫుల్ కంటెంట్ వీడియోస్ అనేది చేస్తూ ఉంటా. So this is my promise to each and every one. Subscribe my channel and thank you so much for all this support and views. Okay, bye, done, all the best. Compulsory గుర్తుపెట్టుకోండి, ఇది కూడా అడుగుతారు. ఇప్పుడు స్ట్రెంత్లో I'm a quick learner, hard worker అని మెన్షన్ చేసినాం కదా. సో నువ్వు ఎట్లా క్విక్ లెర్నరు, ఎట్లా హార్డ్ వర్కరు అని కూడా అడుగుతారు. సో దానికి కూడా మీరు మంచిగా ప్రిపరేషన్ కావాలి. ఏదో ఒక ఎగ్జాంపుల్ చెప్పంటారు. ఓకే, సో నేనేం చెప్పినా అంటే, so during corona time I was failed in all my subjects, but I worked very hard and clear all supplies without any gap. అంటే నేను కష్టపడ్డా సప్లిమెంటరీలు క్లియర్ చేయడానికి, నాకు కరోనా టైంలో ఫెయిల్ అయినా కష్టపడి అన్ని సప్లీలు ఒకటేసారి క్లియర్ చేసుకున్నా, నాకు గ్యాప్ ఏం రాలేదు, 3 ఇయర్స్లో డిగ్రీ కంప్లీట్ చేసిన అని చెప్పిన నేను. సో మీరు కూడా క్విక్ లెర్నర్ హార్డ్ వర్కర్కి ఏదో ఒక ఎగ్జాంపుల్ లాగా మంచిగా ప్రిపరేషన్ కావాలి. క్విక్ లెర్నర్ అయినా హార్డ్ వర్కర్ అయినా ఏదైనా రెండింటికి ఒకే చెప్పినా పర్లేదు. So that I believe that I'm a quick learner అని నేను చెప్పిన. ఓకే, మళ్ళీ చెప్తున్నా, In my graduation I failed all my subjects in corona time, but later I worked very hard and I passed all the subjects without any supplementary, without any gap. So that I believe that I'm a hard worker or I believe that I'm a quick learner అని చెప్పాలి. ఇది ఎప్పుడు మర్చిపోయినా నేను. హాబీస్ గురించి అండ్ స్ట్రెంగ్త్స్ గురించి కూడా పర్టికులర్గా అడుగుతారు, గ్యాప్ గురించి కూడా పర్టికులర్గా అడుగుతారు. ఓకే, ఇంట్రడక్షన్ మొత్తం చెప్పిన తర్వాత అందులోంచే తీసి క్వశ్చన్స్ అడుగుతారని గుర్తుపెట్టుకోండి, రిమెంబర్ it. ఓకేనా, డన్. ఇది ఎప్పుడు మర్చిపోయినా అందుకే మళ్ళీ లాస్ట్లో మళ్ళీ పెడుతున్నా. Okay, all the best.